అమ్మవారి మౌన ఆశీర్వాదం ఒక సాధారణమైన అమ్మాయి కథ చూద్దాం. ప్రతి మనిషి జీవితంలో ఎవరికీ చెప్పలేని బాధ, అర్థం కాని ప్రయత్నం, ఎవరూ చూడని కన్నీళ్లు, ఆ దేవుణ్ణి ఎంత అడిగినా జవాబు రాని రోజులుంటాయి. అలాంటి ఒక సాధారణమైన అమ్మాయి కథే అనిత. అనిత ఒక చిన్న ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసేది. రోజంతా పని, రాత్రంతా ఆందోళన, ఎందుకు నా జీవితం ఎలా ఉందని తలుచుకుని చాలాసార్లు ఏడ్చింది. అనిత ప్రతిరోజు అమ్మవారి గుడి పక్క నుండే వెళ్ళేది. కానీ ఎప్పుడు ఏమీ అడగలేదు. కేవలం నిశ్శబ్దంగా ఏడుపు దిగమింగుకొని అమ్మవారిని చూసి వెళ్ళేది. ఒకరోజు ఆఫీసులో అనితకు పెద్ద సమస్య వచ్చింది. తన పొరపాటు లేకపోయినా ఆమెను నిందించాలని చూశారు. ఆ క్షణం అనితకు ఎనలేని భయం మొదలైంది. ఆ మరుక్షణం తనను ఎవరో చూడని ఆ నిశ్శబ్దంలో అనితకు ఏదో బలం కలిగింది. అది గుడివైపు చూసిన క్షణం కావచ్చు. ఆమె కళ్ళు మెరిశాయి. మొహంలో భయం పోయి స్థిరమైన నిర్ణయం కనిపించింది. అనిత ఎప్పుడు మాట్లాడేది కాదు. కానీ ఆ రోజు తాను చేయని తప్పుకు చాలా గట్టిగా, స్పష్టంగా మాట్లాడింది. తన సమాధానం తన నిజాయితీతో నిరూపించుకుంది. ఇక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే, తనను నిందించాలనుకున్న వారు కూడా మౌనంగా ఉండిపోయారు. ఇంకా బాస్ అయితే అనిత ధైర్యం చూసి మెచ్చుకున్నారు. అనిత ఆశ్చర్యపడింది, నేనేం చేశాను, నాకెందుకు ఇంత ధైర్యం వచ్చింది అని. అప్పుడు సమాధానం అమ్మవారి ఆశీర్వాదం. అద్భుతం కాదు, ఆమె చేసిన నిజమైన అద్భుతం ఏమిటంటే మనలోని బలాన్ని, మనలో ఉన్న మాటని మేలుకొనపడమే. చాలామంది అనుకునేలాగా అమ్మవారు ఒక్కసారిగా అద్భుతం చేసి జీవితాన్ని మార్చరు. ఆమె చేసే మౌన ఆశీర్వాదం విరిగిన మన మనస్సుకు సమస్యని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వడం. కాసేపు ఆలోచించండి, ఎవ్వరికీ చెప్పలేని కష్టాల్లో ఉన్నప్పుడు మన లోపల నుంచి వచ్చిన ఆ చిన్న శాంతి లేదా ఆ చిన్న ధైర్యం, అది యాదృచ్ఛికం కాదు, అదే అమ్మవారి దీవెన. మీ జీవితంలో కూడా అనూహ్యంగా ఎప్పుడైనా ధైర్యం చూపించిన ఆ రోజు ఉందా? ఉంటే కమెంట్లలో మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.